రాష్ట్ర ప్రభుత్వం కార్తీక పౌర్ణమికి విద్యార్థులకు సెలవు ప్రకటించాలని హిందూ ఉపాధ్యాయ జాతీయ అధ్యక్షుడు డేగల మహేష్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని విద్యాశాఖ అధికారులు తమ అనాచోతి నిర్ణయాలు వల్ల విద్యార్థులు తీవ్రంగా తమ సాంప్రదాయాలను, పండుగలను నష్టపోతున్నారని హిందూ ఉపాధ్యాయ జాతీయ అధ్యక్షుడు డేగల మహేష్ వెల్లడించారు. హిందూ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో తిరుచానూరు ఓ ప్రైవేట్ కళ్యాణ్ మండపంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు మహేష్ మాట్లాడుతూ, దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవిత్ర హిందువుల పండుగ అయిన కార్తీక పౌర్ణమికి విద్యార్థులకు సెలవు ప్రకటించకపోవటం దారుణమని, ఇది మత స్వేచ్ఛ అడ్డుకునే విధానం అవుతుందని తెలిపారు. విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులకు ఆప్షన్ హాలిడే ప్రకటించడం విడ్డూరమని, ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ చొరవ తీసుకొని సమస్యను పరిష్కరించాలని కోరారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి పంపనున్నట్లు చెప్పారు. ఈ మీడియా సమావేశ కార్యక్రమంలో హిందూ విద్యార్థి సమితి కార్యదర్శి Mandem Gokul, Global Hindu Heritage Foundation Tirupati incharge Ramadevi, Hindu ఉపాధ్యాయులు సమితి రాష్ట్ర కార్యదర్శి విజయశేఖర్ రెడ్డి, హిందూ ఉపాధ్యాయ సమితి tirupati జిల్లా అధ్యక్షురాలు doctor Royal Malleswari, Hindu journalist forum రాష్ట్ర అధ్యక్షులు మండెం మునిరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక పాఠశాల అంటే విద్యార్థులకు సెలవు ఇవ్వాలి. అది కాకుండా ఉపాధ్యాయులు 50% తీసుకోండి, మిగతా వాళ్ళకి లేదు అనేటువంటి దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే భారతీయ రాజ్యాంగం ప్రకారము మత స్వేచ్ఛ 25 చట్టం ప్రకారము ఖచ్చితంగా విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులు కానీ ఇవ్వాలి. ఆ మత స్వేచ్ఛను రద్దు చేసేటువంటి పరిస్థితి ఈరోజు కలుగుతుంది.
ఈ మధ్యకాలంలో కార్తీక పౌర్ణమికి లీవ్ క్యాన్సిల్ చేసి ఆప్షనల్ హాలిడే అని పెట్టడము, ఆప్షనల్ హాలిడే పెడితే ఈ సంస్కృతి, ఈ హిందూ సంప్రదాయము, కార్తీక పౌర్ణమి అనేది పిల్లలకు లేకుండా కొంతమంది ఉపాధ్యాయులకు మాత్రమే కల్పించడం అనేది చాలా దారుణమైన విషయం.